నిన్న ఇరవై తొమ్మిదవ తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే జరిగింది. ఇక క్యాబినెట్ సమావేశం అనంతరం అంటే ఇవాళ ముప్పైవ తారీఖున అసెంబ్లీ సమావేశాలు కూడా ఈ రోజున ప్రారంభం కానున్నాయి. ఇక నాలుగు రోజులు ఐదు రోజులు అసెంబ్లీ సమావేశాలు నడుస్తాయి. ఇక అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా దేని మీద రేవంత్ రెడ్డి చర్చించబోతున్నాడంటే, ఇక ఇంకొక విషయం ఏంటంటే రాష్ట్రమంతా వర్షాలతో అతలకుతలం అవుతా ఉంటే ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. ఇప్పుడే అసెంబ్లీ సమావేశాలు పెట్టేటువంటి పరిస్థితి ఎందుకు వచ్చిందో మరి తనకే తెలుసు. ఇక ఈ అసెంబ్లీ సమావేశాల్లో ముఖ్యంగా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించడం పైన, ఇక స్థానిక ఎన్నికలు ఎప్పుడు నిర్వహ ఎప్పుడు నిర్వహించాలనేది వాళ్ళు క్లారిటీ చేసుకున్నట్టున్నారు నిన్న క్యాబినెట్లో. ఇక ఇవాళ పీసీ ఘోష్ కమిషన్, ఆ ఘోష్ కమిషన్ ఏదైతే ఉందో ఆ కమిషన్కు సంబంధించినటువంటి రిపోర్టు పైన కూడా చర్చిస్తారట. మొత్తానికైతే ఇక నిన్న మొన్న కురిసినటువంటి భారీ వర్షాలకు నష్టపోయినటువంటి ఆ పరిసర ప్రాంతాలకు, జిల్లాలకు సంబంధించినటువంటి అంశాలు కూడా మాట్లాడతారా, మరి ఏం చర్చించబోతారో ఇక వేచి చూడాలి. మరి ముఖ్యంగా కేసీఆర్ అసెంబ్లీకి వస్తాడా రాడే రాడా అనేటువంటి డౌట్ అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి పట్టుకుంది. మరి కేసీఆర్ వస్తాడా రాడా, ఇగో ఈ డౌట్. ఒకవేళ వస్తే రేవంత్ రెడ్డికి ఏ రకంగా ప్రిపేర్ కావాలి, రాకపోతే ఏ రకంగా ప్రిపేర్ కావాలి అని రెండు రకాలుగా ప్రిపేర్ అయిపోయాడు. కేసీఆర్ అసెంబ్లీకి వస్తే ఏం మాట్లాడాలి, రాకపోతే ఏం మాట్లాడాలి, ఇవి రెండు ప్రిపేర్ అయిపోయి ఇవాళ రేవంత్ రెడ్డి చర్చలు అయితే పెట్టేసిండు మొత్తానికి. ఇక కాళేశ్వరం రిపోర్టు పైన <clears throat> చూస్తే కాళేశ్వరం కమిషన్ వెనక కుట్ర మిషన్ ఉందా లేదా, ఇది ఇవాళ తేలుస్తారా ఇవాళ తేలుస్తారా మరి ఎప్పుడు తేలిపోతుందనేది అయితే చూడాలి. ఈ కాళేశ్వరం కమిషన్ వెనుక కుట్ర కంపల్సరీగా ఉంది. ఎందుకంటే టోటల్గా కేసీఆర్ దీనికి కాళేశ్వరం ప్రాజెక్టు మొత్తం కేసీఆర్ కేసీఆర్ హయాంలో, కేసీఆర్ సమక్షంలోనే, కేసీఆర్ చెప్పు చేతల్లోనే కాళేశ్వరం ప్రాజెక్టు కట్టడం జరిగిందని రేవంత్ రెడ్డి చెప్పిండు. ఎమ్మెల్సీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రస్తావన, ఎంపీ ఎన్నికలకు ముందు కాళేశ్వరం ప్రస్తావన, ఇకపోతే మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలకు ముందు కూడా కాళేశ్వరం ప్రస్తావన, ఇప్పుడు స్థానిక ఎన్నికలకు ముందు కూడా కాళేశ్వరం ప్రస్తావన మీద ఓట్లు దొబ్బే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్ని ఎత్తుగల్లేసినా ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు మాత్రం ఇప్పుడు కరెక్ట్గా అర్థం చేసుకున్నారు. ఈ పాలన గత రెండు వేల పద్నాలుగు ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రాష్ట్రం ఏ రకంగా అయితే వెనకబడిపోయిందో అదే కాలం మళ్ళా ముందడికి వచ్చింది. ఆనాటి రోజులు తీసుకొస్తానని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిండు, అట్లనే తీసుకొచ్చినాడు. ఈ యూరియా దొరకనటువంటి సిచ్యువేషన్స్ ఇప్పుడు చూస్తూ ఉన్నాం. యూరియా సెంటర్ల ముందు చెప్పులు లైన్లో, పాస్బుక్ లైన్లో, తువ్వాలలు లైన్లో, ఇగో ఈ రకంగా ఇవాళ మనం <clears throat> చూస్తూనే ఉన్నాం.
రైతులను అరిగోస పెడుతున్నటువంటి ప్రభుత్వం. ఇక కాంగ్రెస్ అంటేనే రైతులకు కష్టాలు వచ్చేటువంటి ప్రభుత్వం, ఇది కష్టాలు కొని తెచ్చి పెట్టేటువంటి ప్రభుత్వం. ఇక సూత్రధారులు ఎవరు, పాత్రధారులు ఎవరు? మేడిగడ్డ ఘటన యాదృచ్ఛికమా, కుట్రనా? ఇక పియర్స్ కుంగుబాటు నుంచి కమిషన్ రిపోర్టు దాకా ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు, తదుపరి చర్యలు. అడుగడుగునా కాళేశ్వరాన్ని నిర్వీర్యం చేసే ప్లాన్. ఇక కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత మేడిగడ్డ కుండు కుంగుబాటు, రాష్ట్ర ప్రభుత్వం ఇక <clears throat> కోరుకు కోరుకోకుండానే హడావిడిగా ఎన్డీఎస్ఏ రాక, రాష్ట్ర ప్రభుత్వం కోరకుండానే హడావిడిగా ఎన్డీఎస్ఏ మొత్తానికి రాష్ట్రంలో దిగింది. ఇక కాళేశ్వరం మీద ఎంక్వైరీ మొదలుపెట్టింది. అసెంబ్లీ ఎంపీ ఎన్నికల ముందు ఎన్డీఎస్ఏ రిపోర్టు, ఇరిగేషన్ శాఖ సలహాదారుగా ఆదిత్యనాథ్ దాస్ నియామకం. ఇక గతంలో చంద్రబాబు సర్కారులో ఇరిగేషన్ సెక్రటరీగా పనిచేసి కాళేశ్వరం, పాలమూరు, రంగారెడ్డి ప్రాజెక్టులను కూడా వ్యతిరేకించిన దాస్ తర్వాత కాళేశ్వరం పైన ఇష్యూ పైన పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు. ఇక ఘోష్ను పలుమార్లు కూడా సీక్రెట్ గా కలిసినటువంటి బాబు ఇక షాడో దాస్. ఇకపోతే వన్ సైడెడ్ వన్ సైడెడ్ గా justice P C Ghosh commission final నివేదిక. మరోవైపు అనూహ్యంగా తెర మీదకి వచ్చినటువంటి బనకచర్ల ప్రాజెక్టు, ఆగిపోయిన ఇచ్చంపల్లి ప్రతిపాదనలు, మళ్లీ తెర మీదకు మేడిగడ్డ కుంగుబాటు, ఎన్డీఎస్ఏ కమిషన్ రిపోర్టులు, అంతా చంద్రబాబు మోడీ కనుసన్నల్లోనే జరుగుతుందా? ఇక ఇప్పుడు అసెంబ్లీలో చర్చ తర్వాత చర్యలు కూడా వాళ్ళ స్కెచ్చేనా అనేటువంటి ఆలోచన అయితే జరుగుతూ ఉంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టు కుంగడం పైన ఇప్పటికే అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కాళేశ్వరం కుంగలేదు, ఇక కూల్చే కాళేశ్వరం కుంగలేదు, పేల్చేందుకు కుట్ర చేశారన్న సందేహాలు కూడా ఉన్నాయి. ఇక ఈ నేపథ్యంలో వరుసగా జరుగుతున్నటువంటి పరిణామాలు ఈ అనుమానాలకు మరింత బలం చేకూరుస్తున్నాయని కూడా రెండు వేల ఇరవై మూడులో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్లో కాళేశ్వరం కుంగితే రెండు వేల ఇరవై నాలుగు మార్చిలో జస్టిస్ పిసి ఘోష్తో కమిషన్ ఏర్పాటు చేశారు. అదే సమయంలో అంటే రెండు వేల ఇరవై నాలుగు జూన్ నాలుగున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు వచ్చాయి. ఇక అక్కడ చంద్రబాబు కూటమి అధికారంలోకి వచ్చింది. ఇదే సమయంలో జూన్ ఏడున తెలంగాణ ఇరిగేషన్ సలహాదారుడుగా ఆదిత్యనాథ్ దాస్ ను కూడా రేవంత్ రెడ్డి నియమించారు నియమించుకున్నారు. ఇక ఈ ఆదిత్యనాథ్ దాస్ పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల మూడు వరకు కూడా చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు జలయజ్ఞం ఇన్ఛార్జిగా పనిచేశాడు. ఇక రాష్ట్రం విడిపోయిన తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు మళ్లీ సీఎంగా ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్కు ఇరిగేషన్ స్పెషల్ చీఫ్ సెక్రటరీగా వ్యవహరించారు. ఇలా చంద్రబాబు దగ్గర పనిచేసిన వ్యక్తే ఇవాళ కమిషన్ రిపోర్ట్లో పీసీ ఘోష్ కమిషన్ ఏర్పాటు చేసినటువంటి వ్యక్తి చంద్రబాబు నాయుడు దగ్గర పనిచేసిన వ్యక్తి ఒకడే. ఇలా కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఏదైతే రిపోర్టు ఉందో ఆ రిపోర్టు మొత్తం కాంగ్రెస్కు అనుకూలంగా ఈ చంద్రబాబు నాయుడు వీళ్ళంతా కలిసి ఒక <clears throat> fake report తయారు చేసిరు. ఆ ఫేక్ రిపోర్టు ఇవాళ అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు.
ఇకపోతే ఆ సమయంలో కాళేశ్వరంలో సహా కాళేశ్వరంతో సహా కృష్ణా గోదావరి బెసిన్లో తెలంగాణ నీళ్ల వాటాకు వ్యతిరేకంగా ఆదిత్యనాథ్ దాస్ ఆంధ్రప్రదేశ్ తరపున అడ్డుకున్నారు. ఇక చంద్రబాబుకు అత్యంత సన్నిహితుడైనటువంటి ఆదిత్యనాథ్ దాస్ను కూడా తెలంగాణ ఇరిగేషన్కు సలహాదారుగా ఎందుకు నియమించారనే నియమించార నియమించారనే దానిపై ఇక అనేక అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. తెలంగాణ నీటి వాటాలకు అడ్డం పడినటువంటి వ్యక్తిని ఇరిగేషన్ మినిస్టర్గా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డికి కూడా తెలియకుండా ఎందుకు నియమించారు? ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు గెలిచినట్లుగా రెండు వేల ఇరవై నాలుగు ఇక జూన్ నాలుగున ఇక తెలిసిపోయిన తెలిసిపోయింది. మొత్తానికి మూడు రోజుల వ్యవధిలోనే జూన్ ఏడున ఆదిత్యనాథ్ దాస్ కు కూడా తెలంగాణ ఇరిగేషన్ బాధ్యతలు ఎందుకు ఇచ్చారు? ఇక చంద్రబాబు ఎలాగూ సీఎం అవుతాడు, నీటి రంగంలో ఇక నీటి రంగంలో ఏపీ పైన పూర్తి అవగాహన ఉన్న ఆదిత్యనాథ్ దాస్ను కూడా అక్కడే ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్ కు కూడా సలహాదారుగా నియమించుకోవచ్చు. కానీ అలా ఇక జరగలేదు. చంద్రబాబు ఇక మనిష మనిషి చంద్రబాబు మనిషి తెలంగాణకు అది కూడా నీటి పారుద నీటిపారుదల సలహాదారుగా వచ్చారు. ఇక తెలంగాణ నీళ్లను కూడా ఆంధ్రప్రదేశ్ తమిళనాడుకు కూడా అప్పగించేందుకు ముందు నుంచే ఇక <clears throat> మొత్తానికి ఆ పన్నిన పన్నాగంలో భాగంగానే ఇదంతా జరిగిందన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇక దీనికోసమే ముందుగానే ఆదిత్యనాథ్ను కూడా తెలంగాణకు ఆపడం ఆ పంపడం అంటూ కూడా ఘోష్ ఘోష్తో మొత్తానికి కమిషన్ ఏర్పాటు చేయడం, కమిషన్ పేరుతో బీఆర్ఎస్ పార్టీని బద్నాం చేసి కాళేశ్వరం ప్రాజెక్టును నిర్వీర్యం చేసుకు చేయాలనేటువంటి కుట్ర ఉందన్నటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దీనిలో భాగంగానే అది ఆదిత్యనాథ్ ఆదిత్యనాథ్ దాస్ ఇక చాలా సార్లు కూడా కోల్కతాకు వెళ్లి జస్టిస్ ఘోష్ను కూడా కలిశారన్న ప్రచారం కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబుకు తమిళనాడు ఎన్నికల్లో బీజేపీకి ఇక లబ్ధి చేకూర్చడం కోసం ఇక గోదావరి కావేరీ అనుసంధానం తెరపైకి కూడా వచ్చింది. ఇదంతా ఇదంతా జరగాలంటే కాళేశ్వరం ఇక ఫెయిల్యూర్గా చిత్రీకరించాలని కూడా కుట్రలు జరుగుతున్న జరిగాయన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. ఇప్పుడు అన్నారం సుందిల్లా కూడా పనికిరాదని పదే పదే చెప్పడం కూడా ఇందులో భాగమే అంటున్నారు. ఇక కాళేశ్వరం అడ్డు తొలగితే బనకచర్ల గోదావరి కావేరి అనుసంధానం కూడా చేసుకోవచ్చని కూడా ప్లాన్లో భాగంగా ఇదంతా జరుగుతుందన్న ప్రచారం కూడా జరుగుతోంది. ఇక దీనికోసం రేవంత్ చంద్రబాబు కూడా వెనక మోదీ ప్రమేయం కూడా ఉన్నట్టు కూడా తెలుస్తోంది. అందుకే రేవంత్కు మోడీ అమిత్ షా కూడా తరచుగా అపాయింట్మెంట్ ఇస్తున్నారని కూడా ఆరోపణలు ఉన్నాయి. మొత్తానికైతే కాళేశ్వరం కమిషన్ రిపోర్ట్ ఇవాళ అసెంబ్లీలో చర్చించబోతున్నారు. ఇక ఈ చర్చల్లో భాగంగా మరి ఆ కోర్టు విధించినటువంటి అంశం ఏంటంటే ఆ కమిషన్ రిపోర్టు పైన చర్యలు ఎప్పుడు తీసుకుంటారా, అసెంబ్లీలో చర్చించిన తర్వాత తీసుకుంటారా, చర్చించక ముందు తీసుకుంటారా అంటే అసెంబ్లీలో ప్రవేశపెట్టి కమిషన్ పైన చర్చ చేసిన తర్వాతనే మేము చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం కోర్టుకు తెలపడం జరిగింది. ఇక ఆ అంశం మీదనే ఇక ఇవాళ ముందుగా కమిషన్ రిపోర్టు, అట్లాగే బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్, ఇక వరద బాధితులకు సంబంధించిన అంశం మీదుగా మాట్లాడుతున్నారు.